హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం దళిత జన మహానేత మరి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం. అది పార్ట్ వన్ ఇంతకుముందు మీరు విని ఉన్నారు. ఇప్పుడు పార్ట్ టూ మనం చూద్దాం. పార్ట్ టూ మనం చూద్దాం. పార్ట్ త్రీ కూడా ఉంటుందండి. ఎందుకంటే వీడియోలు మరీ ఎక్కువ లెంగ్త్ పెంచకుండా మరి చేస్తున్నాం కాబట్టి పార్ట్ త్రీ కూడా ఉంటుంది, గమనించవలసిందిగా మనవి. మరి మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎన్నో మంచి విషయాలు చర్చించుకుంటున్నటువంటి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ మరి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Please subscribe my channel, don't forget. మనం అధ్యాపకుడిగా అంబేద్కర్ గురించి తెలుసుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పార్ట్ టూ అండి. అధ్యాపకుడిగా అంబేద్కర్ గారి జీవిత ప్రయాణాన్ని మనం తెలుసుకుంటున్నాం. దాంట్లోకి మనం మరి వెళ్దాం. ఇంకా అధ్యాపకుడిగా అంబేద్కర్ లండన్ తిరిగి వెళ్ళేదాకా, అంటే పంతొమ్మిది వందల ఇరవై మార్చి పదకొండు దాకా అంబేద్కర్ గడిపిన కాలం అతని జీవితానికి విజ్ఞాన ప్రాతిపదికను ఏర్పరిచింది. ప్రజాస్వామిక విలువలు, ఆధునికత, విజ్ఞాన ఫలితాలు, చారిత్రక సత్యాలు, భారతదేశంలో కటిక దరిద్రంలో సాంస్కృతిక బానిసత్వంతో మూలుగుతున్న దళిత జాతులను మేల్కొల్పడం మొదలైన విశ్వాసాలను పెంచుకొని అహోరాత్రులు కృషి సల్పసాగాడు. ఈ కృషిలో భాగమే మూక్ నాయక్ పత్రికా స్థాపన. మూక్ నాయక్ అంటే మూగవాళ్లకు నాయకుడని. నోరున్న అన్యాయాలను, అక్రమాలను, దురాచారాలను ఎదిరించి మాట్లాడలేని నిమ్నజాతులు మూగవారే కదా. వారికి నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోయే ఉద్దేశంతో స్థాపించబడిన మూక్ నాయక్ పేరుకు తగ్గట్లే దళిత జాతులను మేల్కొల్పింది. అది బొంబాయి రాష్ట్రం నాలుగు చెరగుల వ్యాప్తి చెందడం చూసి అగ్రకులాల వారు ఆందోళన చెందసాగారు. మూక్ నాయక్ పత్రిక హిందూ మతం విధించిన నీతి నియమాలను, కట్టుబాట్లను శాస్త్రీయ దృష్టితో మానవ విలువల దృష్ట్యా విమర్శిస్తూ సమాజంలోని అమానుషత్వాన్ని, అహంకారాన్ని, అసహ్యతను బయటపెట్టింది. ఈ పత్రిక ప్రభావానికి ముగ్ధుడై కొల్హాపూర్ సంస్థాన ఆధీశుడు సాహు మహారాజ్ పత్రికా నిర్వహణకై ఆర్థిక సాయం చేశాడు. అయినా సరే మూక్ నాయక్ కొంతకాలం మాత్రమే నడవగలిగింది. దళితుల ప్రగతికి కృషి.
అంబేద్కర్ నిమ్న జాతుల ప్రగతికి కృషి ప్రారంభించే నాటికే వారి అభ్యుదయానికి కృషి చేస్తున్న వారు ఉన్నారు. అతను వారితో కలిసిపోవక తను స్వయంగా కృషి ప్రారంభించాడు. అందుకు ముఖ్య కారణం నిమ్న జాతుల ప్రగతికి సవర్ణులు చిత్తశుద్ధితో నేత నీతి నిజాయితీలతో పని చేయజాలరు అన్న అతని నమ్మకం. దళిత జాతుల ప్రగతికి కావలసింది వారిలోని స్వశక్తి, ఆత్మవిశ్వాసం, అచంచలమైన ధైర్యం తప్ప అగ్రవర్ణాల వారి దయాదాక్షిణ్యాలు ఎంత మాత్రము కావు. తన పత్రిక ద్వారా, సమావేశాలు, ఉపన్యాసాల ద్వారా, చర్చల ద్వారా అంబేద్కర్ నిమ్న జాతుల ప్రగతికి సాయశక్తులా కృషి చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై మే నెలలో నాగపూర్లో అఖిల భారత నిమ్న జాతుల మహాసభకు కొల్హాపూర్ మహారాజుతో పాటు అంబేద్కర్ కూడా హాజరయ్యాడు. జీవితంలో మొదటిసారిగా అతను బహిరంగ వేదికపై నిమ్న జాతుల సమస్యలపై మాట్లాడగా సభ్యులు ఎంతో మెచ్చుకున్నారు. కులాల పుట్టు పూర్వోత్తరాలు, అంటరాని తనపు పూర్వాపరాలు, హిందూ సమాజ దౌర్భాగ్య స్థితిని సునిశ్చితంగా అంబేద్కర్ విడమర్చి విమర్శించి చెప్పేసరికి మహారాజు ముగ్ధుడై దాస్య శృంఖలాలు తెంచేందుకు అస్పృశ్యులలోనే ఒక మహాశక్తి అవతరించాడు అని పేర్కొన్నాడు. సతీమణి సహకారం. సైడెన్ హామ్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ వచ్చే జీతంలో ఒకవైపు కుటుంబాన్ని, మరోవైపు మూక్నాయక్ పత్రికను నిర్వహిస్తూ ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొంటూ తీరిక లేకుండా అంబేద్కర్ ఉన్నా అతని సతీమణి రమాబాయి ఏమాత్రము బాధపడకుండా మెలకువగా అతి జాగ్రత్తగా సంసారాన్ని నడిపేది. అర్ధాంగిగా అతనికి అవసరమైనప్పుడల్లా మానసిక శాంతిని, ఆత్మధైర్యాన్ని అందించేది. అంబేద్కర్ మొదటి ఇద్దరు పిల్లలు బాల్యంలో మరణించిన అతను దుఃఖ సముద్రంలో మునిగిపోకుండాను, లక్ష్య సాధనను కోల్పోకుండాను చూసేది. భర్త రాత్రింపగళ్ళు నిమ్నజాతుల అభివృద్ధికి కృషి చేస్తున్నాడన్న సంతృప్తితో ఉండేది. ఉపకార వేతనం తిరిగి చెల్లింపు. బరోడా సంస్థానం నుంచి విదేశాలలో ఉన్నత విద్యకు ఉపకార వేతనం పొందడానికి పదేళ్లు పనిచేస్తానని అంగీకరించి గడువులోగానే పని వదిలి వచ్చేశాడని, ఉపకార వేతనం తిరిగి చెల్లించాలని సంస్థానం నుంచి నోటీసు పంపారు. నిజానికి మహారాజుకు అలాంటి ఉద్దేశం లేకపోయినా సవర్ణులైన ఉద్యోగులు ఈర్ష్యా ద్వేషాలతో అంబేద్కర్ మీద కుట్ర పన్నారు. అతన్ని కోర్టుకు లాగాలనుకున్నారు. కానీ సరైన సమయంలో బరోడా మహారాజు దివానుల ప్రయత్నాలను ఆపి అతను ఉపకార వేతనాన్ని తిరిగి ఇవ్వక్కర్లేదని నిర్ణయించారు. లండన్లో కొన్నేళ్ల క్రితం మధ్యలో వదిలిపెట్టిన చదువును ఎలా అయినా పూర్తి చేయాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల ఇరవై సెప్టెంబర్లో లండన్ వెళ్ళి విద్యార్థి జీవితం మొదలుపెట్టాడు. ఉద్యోగంలో మిగిల్చిన కొంచెం ధనం, పార్షీ మిత్రుడి దగ్గర తీసుకున్న అప్పు, కొల్హాపూర్ మహారాజు చేసిన ఆర్థిక సాయం అన్నీ కలిసి అంబేద్కర్ ప్రయాణానికి వీలు కలిగించాయి. లండన్లోని ప్రపంచంలోకెల్లా అతి పెద్దదైన బ్రిటిష్ మ్యూజియంలోని గ్రంథాలయంలోని అనేక గ్రంథాలను చదవడమే కాకుండా చదివిన విషయాలకు నోట్స్ తయారు చేసుకునేవాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్లో Provincial Decentralisation of Imperial Finance in India అనే పరిశోధన పత్రం సమర్పించి ఎంఎస్సి పట్టాను పొందాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో డిఎస్పి డిగ్రీ కోసం the problem of the rupee అనే సిద్ధాంత వ్యాసాన్ని సమర్పించాడు. లండన్ నుంచి జర్మనీలోని బాన్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ తర్కశాస్త్రం, ఆర్థిక శాస్త్రం అధ్యయనం చేసి మాతృదేశానికి తిరిగి వచ్చాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో జూన్ మాసంలో బొంబాయిలో న్యాయవాదిగా కొత్త జీవితం ప్రారంభించి న్యాయవాద వృత్తి ద్వారా దళిత జాతుల దాస్య శృంఖలాలను తెంచాలని నిర్ణయించుకున్నాడు. నిమ్న జాతుల సాంఘిక దాస్య విముక్తికి పోరాటం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలైలో బహిష్కృత హితకారిణి సభను ఒకటి పాఠశాలలు, వసతిగృహాలు స్థాపించి వాటి ద్వారా అస్పృశ్యులలో విద్యాభివృద్ధిని, అంటరానితనం నిర్మూలనను సాధించుట. రెండు పఠనాలయాలు, నాటకాలు, సాంస్కృతిక సమావేశాల ద్వారా అంటరాని వారిలో నాగరికతను, సంస్కృతిని పెంపొందించుట. మూడు వ్యవసాయ, పారిశ్రామిక రంగాలలో నిమ్న జాతులకు సాంకేతికంగా శిక్షణ నిచ్చుటకు ప్రత్యేక శిక్షణాలయాలను స్థాపించుట. నాలుగు దళిత జాతుల సాధక బాధకాలను, కష్ట నష్టాలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తెస్తూ వాటికి పరిష్కార మార్గాలను అన్వేషించడం. అవే ప్రధాన ధ్యేయాలతో దళిత జాతుల ప్రగతికి కంకణం కట్టుకున్న అంబేద్కర్ సంఘ సంస్కరణ అభిలాషులను ఒక వేదికపైకి తెచ్చి స్థాపించాడు. దీనికి కేంద్రం బొంబాయి. మహారాష్ట్రం అంతటా ఈ బహిష్కృత హితకారిణి సమాజానికి శాఖలు, ఉపశాఖలు ఏర్పాటు చేసి నిమ్న జాతుల మానసిక వికాసానికి పలు విధాలా పాటుపడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు చివరి భాగంలో ఏర్పాటైన తొలి వార్షిక సభలో దళిత జాతులు ఎందుకు జాగృతం కావాలో, ఎలా జాగృతం కావాలో అనర్గళంగా ఉపన్యసించాడు. మీ దీనావస్థను చూసి, మీరు అనుభవించే కష్టాలను విని నా గుండెలు మండిపోతున్నాయి. నిర్బంధ బానిస వృత్తులకు అలవాటు పడి కృషించి నశిస్తూ ఆత్మాభిమానాన్ని చంపుకొని గానుగెద్దుల్లా బ్రతుకుతున్నారు. నీచమైన జీవితం గడపడం కన్నా ఒక్కుమ్మడిగా చావడం ఉత్తమం. ప్రతి మానవుడికి కూడు గూడు గుడ్డ సంపాదించుకొని గౌరవంగా జీవించే హక్కు ఉంది. గౌరవ గౌరవమైన జీవనానికి మనలో ఆత్మాభిమానము, ధైర్యము పెరగాలి. స్వయం కృషికి మించింది లేదు. మన దేశాన్ని ఎందరో రాజులు, మహారాజులు పాలించారు. వారిలో ఎవరైనా మిమ్మల్ని నిర్బంధ దాస్యము నుంచి విముక్తి చేయగలిగారా? మహాత్ములు, మహర్షులు, పుణ్యపురుషులు ఎందరో పుట్టి గిట్టారు. వారిలో ఎవరైనా అస్పృశ్యత నివారణకు కృషి చేశారా? నూరేళ్ల నుంచి బ్రిటిష్ వారు పాలిస్తున్నారు. వీరేమైనా మన దుస్థితి గురించి ఆలోచించారా అంటూ వారిని ఉత్తేజపరిచి కార్యోన్ముఖులను చేసే ఉపన్యాసాలు ఇచ్చాడు. ఈ హితకారిణి సభ చేపట్టిన కార్యక్రమాల వల్ల నిమ్న జాతులలో విద్యాభివృద్ధి, సామాజిక స్పృహ, రాజకీయ చైతన్యం పెరగడం మొదలయ్యాయి. పాఠశాలలు, పఠనాలయాలు, వసతి గృహాలు వారి జీవితాల్లో కొత్త వెలుగులు ప్రసరింపసాగాయి. హితకారిణి సభ ప్రారంభించిన సరస్వతి లాస్ మాసపత్రిక సభా కార్యక్రమాల ప్రచారానికి ఉపయోగపడేది. నిమ్న జాతుల ఉద్ధరణకి ఈ పత్రిక ఎంతో దోహదం చేసింది. దక్షిణ భారతదేశంలో ద్రావిడ నాయకుడు ఈవి రామస్వామి నాయకర్ అస్పృశ్యుల ఆర్థిక సాంఘిక హక్కుల కోసం జరిపే పోరాట వివరాలు ఈ పత్రికలో ప్రచురించబడేవి. న్యాయవాద వృత్తిలో అంబేద్కర్ ఆర్జన పెరిగే కొద్దీ నిమ్నజాతులు కోసం అతని కృషి మరింత ఎక్కువైంది. సభలు, సమావేశాలు ఏర్పాటు చేయడం, పత్రికలు నడపడం, ప్రభుత్వానికి విజ్ఞాపనలు పంపడం, ప్రజలను జాగృతం చేయడం కోసం అతను ఎన్నో కార్యక్రమాలలో తలమునకలై ఉండేవాడు. న్యాయవాదిగా పేరు ప్రఖ్యాతులు పొందడంతో బొంబాయిలోని బాట్లీబాయ్ శిక్షణాలయంలో రోజు ఒకటి రెండు గంటలు వ్యాపార చట్టాన్ని బోధించడానికి స్వల్పకాలిక అధ్యాపకుడిగా నియమించబడ్డాడు. అదే సమయంలో బొంబాయి రాష్ట్ర శాసనసభ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా నియమించబడ్డాడు. దానితో అతని జీవితం కొత్త మలుపు తిరిగింది. నిమ్న జాతుల ఉద్ధరణకు మరింత కృషి చేయడానికి అవకాశం కలిగింది. మహద్ పోరాటం.
బొంబాయికి సమీపంలో కొలాబా జిల్లాలో మహద్ అనేది ఒక గ్రామం. ఆ ఊరంతటికి మంచినీటి చెరువు ఒక్కటే. అయినా సవర్ణులు ఆ చెరువుని అస్పృశ్యులని వాడుకోనిచ్చేవారు కారు. అస్పృశ్యులు ఏళ్ల తరబడి మురికి గుంటల్లోని నీరు తాగుతూ రోగాలతో బాధపడుతూ దుఃఖిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మహద్ చెరువు నీటిని వాడుకునేందుకు గ్రామస్తులందరికీ హక్కు ఉందని శాసనసభ ఆమోదించిన తీర్మానం ప్రకటించబడి గ్రామస్తులందరికీ చెరువు నీటి మీద హక్కు కల్పించబడిన సవర్ణులు అస్పృశ్యులు చెరువు నీటిని వాడుకునేందుకు అంగీకరించలేదు. చట్టాన్ని ధిక్కరించి తోటి మానవులని హీనంగా చూసే మహద్ గ్రామ పెద్దలకు బుద్ధి చెప్పాలని అంబేద్కర్ ఒక కార్యక్రమాన్ని రూపొందించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చిలో కొల్హాపూర్ జిల్లా నిమ్నజాతుల సభ మహద్లో ఏర్పాటు చేశాడు. ఈ మహద్ చెరువు అగ్రవర్ణాల సొత్తు కాదు, గ్రామ ప్రజలందరి ఉమ్మడి ఆస్తి. ఇది నిరూపించడానికే మనం ఇక్కడ చేరాం అంటూ ఉపన్యసించి క్రైస్తవులు, మహమ్మదీయులు, ఇతర మతస్థులు చెరువులో నీరు వాడుకుంటే వారికి అడ్డు చెప్పని అగ్రవర్ణాలు హిందూ సమాజంలో అంతర్భాగమై హిందూ దేవుళ్ళని దేవతలని పూజిస్తూ హిందూ మత సంప్రదాయాలను పాటించే నిమ్న జాతులు చెరువు నీటిని తాకితే చంపుతామని అగ్రవర్ణాలు బెదిరించడం అమానుషం. వారి అమానుష ధోరణిని ఎదుర్కొనేందుకు ఈ సభలో పాల్గొన్న వేలాది ప్రజలు సిద్ధంగా ఉన్నారు అంటూ తీర్మానం చేశారు. మరునాడు పదివేల మంది దళితులు అంబేద్కర్ నాయకత్వంలో చెరువు నీటిని రుచి చూశారు. అగ్రకులస్తులు భయభ్రాంతులు చెంది కోపంతో చెరువును తాకిన వారిని కర్రలతో కొట్టారు. స్త్రీలను పిల్లలను హింసించారు. నిమ్న జాతుల వారు తిరగబడే లోపునే పోలీసులు వచ్చి అడ్డుపడ్డారు. శాంతి నెలకొన్నాక సవర్ణులు ఆ చెరువును ఆవు పేడ, ఆవు మూత్రం, పెరుగు, నెయ్యి మొదలగు వాటితో బ్రాహ్మణుల మంత్రాలతో పావనం చేయించారు. దీనిని నిమ్న జాతులను అవమానపరచడంగా భావించి అంబేద్కర్ పత్రికలలోనూ బహిరంగ సభలలోనూ ఘాటుగా విమర్శించాడు. భారత దళిత జాతుల పోరాటాల్లో మహద్ పోరాటం ముఖ్యమైనది. అంతటితో ఆగక సవర్ణులు నిమ్న జాతుల మీద కక్ష సాధింపు చర్యలు మొదలు పెట్టేసరికి మహద్ పోరాటం మళ్ళీ మొదలైంది. అగ్రవర్ణాలు మహద్ మున్సిపాలిటీ ఏకమై ఆ చెరువును చౌదార్ అనగా కొందరికి చెందే అని అర్థం. చౌదార్ అంటే కొందరికే చెందేది అని అర్థం. చౌదార్ చెరువుగా ప్రకటించారు. ఈ పన్నాగాన్ని బద్దలు చేయడానికి అంబేద్కర్ నాయకత్వంలో వేల కొద్ది అస్పృశ్యులు సమావేశం అయ్యారు. ఇదే సమయంలో జిల్లా మేజిస్ట్రేట్ వచ్చి మున్సిపాలిటీ వారు చౌదార్ చెరువు విషయంలో చేసిన తీర్మానం చట్ట వ్యతిరేకమని శాసనసభ ఆమోదించిన తీర్మానం ప్రకారం చెరువు మీద అందరికీ హక్కున్నదని ఇరు పక్షాలకు చెప్పాడు. అగ్రవర్ణాల వారు వెంటనే జిల్లా కోర్టుకు వెళ్ళి మహద్ చెరువును స్వంత ఆస్తిగా గుర్తించాలని కోరారు. కోర్టు ఆ కేసును వాయిదా వేస్తూ తీర్పు వచ్చే వరకు అస్పృశ్యులు చెరువులో ప్రవేశింపరాదంటూ తాత్కాలిక ఆజ్ఞ జారీ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబరు రెండున వేలాది మంది అస్పృశ్యులు మహద్దుల పోరాటానికి సమావేశం కాగా జిల్లా కలెక్టర్ వచ్చి కోర్టు తీర్పు వచ్చే వరకు తమ పోరాటాన్ని వాయిదా వేయమని అంబేద్కర్ని కోరారు. అతని మాటను అనుసరించి అంబేద్కర్ పోరాటాన్ని వాయిదా వేశాడు. మహద్ పోరాటానికి జై, అంబేద్కర్కు జై అంటూ అస్పృశ్యుల నినాదాల మధ్య పోరాటం ఆగింది. మనుస్మృతి దహనం. రెండవ మహద్ పోరాటానికి సన్నాహక సమావేశంలో అంబేద్కర్ మొదలైన వారు ఉపన్యసించాక శూద్రులు అస్పృశ్యులు వేదాలు చదవరాదని, ఒకవేళ చదివితే వారి నాలుకలు తెగ గొయ్యాలని, వింటే వారి చెవుల్లో సీసం కరిగించి పొయ్యాలని శాసించి నిమ్న జాతులు శూద్రుల పైకి వచ్చే అవకాశం లేకుండా అణగద్రొక్కబడడానికి కారణమైన మనుస్మృతిని బహిరంగంగా తగలబెట్టాలి అని తీర్మానించబడింది. దీని ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబరు ఇరవై ఐదున బహిరంగంగా నిమ్నజాతుల హర్షధ్వానాల మధ్య మనుస్మృతిని అంబేద్కర్ తగలబెట్టాడు. ఈ వార్త విని హిందూ లోకమంతా తమ జాతికి అవమానం జరిగిందని వాపోయి వెర్రెక్కి తమకు అత్యంత పవిత్రమైన ధర్మ గ్రంథాన్ని తగలబెట్టినందుకు దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. హిందూ మతాధిపతులు, పీఠాధిపతులు దిగ్భ్రాంతి చెందారు. ఈరోజు నిమ్నజాతుల చరిత్రలో మరువరాని దినం. తరువాత హిందూ దేవాలయాలలో పూజారులుగా, పెళ్ళిళ్లకు పురోహితులుగా, సాంప్రదాయక ఆచార్యులుగా శిక్షణ పొందడానికి అవకాశం హిందువులలోని అన్ని కులాలకి ఉండాలి అని మరో తీర్మానం చేశారు. ఏ ఉద్యమానికైనా పత్రికల అండ తప్పనిసరి అని గ్రహించిన అంబేద్కర్ మహత్ పోరాటం జరుగుతున్న రోజుల్లోనే బహిష్కృత భారతి అనే కొత్త పత్రికను తన నాయకత్వంలో ఆరంభించాడు. సాంఘిక దురన్యాయాలను ఖండిస్తూ సమతా భావాలను విస్తృతంగా ప్రచారం చేయడానికి ఈ పత్రిక ఎంతో తోడ్పడింది. మునుపటి మూక్ నాయక్, సరస్వతి విలాస్ పత్రికలలాగే ఈ కొత్త పత్రిక కూడా అతని చేతిలో పదునైన ఆయుధమైంది.
అంబేద్కర్ దూరదృష్టితోనూ రాజనీతి పాండిత్యంతోనూ ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యేందుకు కాంగ్రెస్ నిరాకరించింది. కానీ సాంఘికంగా ఆర్థికంగా బాధపడుతూ ఉన్నత కులస్తుల చేత అణగద్రొక్కబడుతున్న నిమ్న జాతుల ప్రతినిధిగా అంబేద్కర్ హాజరై బ్రిటిష్ ప్రభుత్వం సాగించిన సంభాషణలలో నిజాన్ని నిర్భయంగా చెప్పాడు. భారతీయులకు స్వయం పరిపాలనా అధికారం ఇచ్చినప్పుడు నిమ్న జాతులు ఆ అధికారంలో పాలు పంచుకోవాలని అతన్ని అతను కోరాడు. అతని వాదనా పటిమను కొనియాడబడింది. రాజ్యాంగ చట్టానికి సంబంధించిన విభిన్న అంశాలను చర్చించడానికి రౌండ్ టేబుల్ సమావేశ ప్రతినిధులతో ఏర్పాటైన దాదాపు అన్ని ఉపసంఘాలలోనూ అంబేద్కర్ సభ్యుడే. అతను సమర్పించిన విజ్ఞాపన పత్రంలో నిమ్న జాతి ప్రగతికి పేర్కొన్న ఎనిమిది షరతులు: ఒకటి, సమాన పౌరసత్వపు హక్కు. రెండు, హక్కులను స్వేచ్ఛగా అనుభవించే అవకాశం. మూడు, వర్ణ వివక్షతల నుండి రక్షణ. నాలుగు, శాసనసభలో ప్రాతినిధ్యం. ఐదు, ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రాతినిధ్యం. ఆరు, ఈర్ష్య ఈర్ష్య నిర్లక్ష్యతల నుండి రక్షణ. ఏడు, అస్పృశ్యుల సంక్షేమం కోసం ప్రత్యేక శాఖ. ఎనిమిది, మంత్రివర్గంలో ప్రాతినిధ్యం. ఈ షరతుల ప్రతులను నిమ్న జాతీయ నాయకులకు పంపి బహిరంగ సభలలో వారిని బలపరుస్తూ తీర్మానాలు చేసి బ్రిటిష్ ప్రధానమంత్రికి ఆ సంగతి తెలియజేయాలని అంబేద్కర్ కోరాడు. దేశంలో పెక్కు సభలు ఆ షరతులని బలపరుస్తూ చేసిన తీర్మానాలను బ్రిటిష్ ప్రధానికి పంపాయి. భారతదేశం తిరిగి వచ్చిన అంబేద్కర్ని దళిత జాతుల వైతాళికుడిగా కొనియాడారు. గాంధీతో అభిప్రాయ భేదాలు. నిమ్నజాతుల ప్రగతికి అంబేద్కర్ పెట్టిన షరతులు గాంధీకి నచ్చలేదు. వారికి ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించడాన్ని పూర్తిగా వ్యతిరేకించాడు. హిందూ సమాజం నుంచి అస్పృశ్యుని వేరు చేస్తూ వారికి ప్రత్యేకమైన రాజకీయ రక్షణలు కల్పించడం తాను ఆత్మహత్యతో సమానంగా భావిస్తా భావిస్తానన్నాడు. ఈ విభేదాలు వారిరువురి వారి వారిరువురి జీవితాంతము కొనసాగాయి. మన పోరాటంలో గాంధీపై ఆధారపడితే మనకు మిగిలేవి నిరాశ, నిస్పృహలే. మన కాళ్ళ మీద మనం నిలబడి నిరంతరం పోరాటం సాగించడమే మన కర్తవ్యం అని నిమ్నజాతులను అంబేద్కర్ హెచ్చరించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ బహిష్కృత భారతీయ సంపాదకీయంలో దేశ స్వాతంత్ర్య పోరాటం మీద హిందువులు మహమ్మదీయులు పరస్పరం కలహించుకోక తప్పదు, అది ఒక్కోసారి వికృత రూపం దాల్చుతుంది అని అతను రాసినది తరువాత అక్షరాల నిజమైంది. సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది బ్రిటిష్ ఇండియా చట్టం ప్రకారం ప్రతి పదేళ్లకు ఒకసారి భారత రాజ్యాంగ చట్టాన్ని సవరించాలి. అందుకు భారతీయ సభ్యులు కూడా ఉండాలని కోరింది. ఆ కమిషన్తో సహకరింపరాదని కాంగ్రెస్ నిర్ణయించి సైమన్ వెళ్ళిపో అని నినాదాలు, అలజడులు, అల్లర్లు చేసిన బొంబాయి రాష్ట్ర సలహా సంఘ సభ్యత్వాన్ని అంబేద్కర్ అంగీకరించడం చేత న్యాయ కళాశాలల కళాశాలలో అతన్ని ద్రోహిగా వర్ణించారు. అతను బహిష్కృత హితకారిణి సభ తరపున నిమ్నజాతుల స్థితిగతులపై సుదీర్ఘమైన మెమోరాండం సమర్పించాడు. అస్పృశ్యులను హిందూ మతంతో సంబంధం లేని జాతిగా గుర్తించి వారి అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ వహించి అవసరమైన రక్షణ, ప్రజా సంస్థల్లో వారి జనాభా ప్రాతిపదికన తగు స్థానాల కేటాయింపు కోరాడు. పంతొమ్మిది వందల ముప్పైలో విడుదలైన సైమన్ కమిషన్ అనుకూలంగా లేకపోవడంతో దేశంలో సమైక్యతా భావం ఏర్పడకపోవడానికి కారణం హిందూ మత వికృత ధోరణులే అంటూ ఒక దేశాన్ని పాలించే అధికారం మరో దేశానికి ఎక్కడిది అంటూ నిలదీశాడు. భారతదేశం స్వతంత్రమైన తరువాత అధికారాన్ని హస్తగతం చేసుకునేందుకు అగ్రవర్ణాలు, సంపన్నులు అప్పుడే గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి అధికారం దక్కితే పీడిత కులాల భవిష్యత్తు ఎంత దారుణంగా ఉంటుందో తేలికగా ఊహించుకోవచ్చు. కనుక వారికి రాజకీయ రక్షణలు కల్పించాలి. స్వాతంత్రం అంటే బ్రిటిష్ వారి చేతుల్లోంచి అగ్రవర్ణాల చేతిలోకి మారడం కాదు. అగ్రవర్ణాలతో పాటు నిమ్న జాతులు పా పాలకులుగా ఉండాలనుకుంటున్నారు కానీ పాలితులుగా కాదు అంటూ అంబేద్కర్ నాగపూర్లో ఇచ్చిన ఉపన్యాసం నిమ్న జాతులను మరింత సమైక్యపరచడానికి దోహదం చేసింది. రౌండ్ టేబుల్ సమావేశాల్లో ప్రాతినిధ్యం. కొత్త రాజ్యాంగాన్ని రూపొందించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం లండన్లో పంతొమ్మిది వందల ముప్పైలో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో భారతదేశంలోని అన్ని కులాలకి, మతాలకి, వర్గాలకి కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహిస్తుంది కనుక రౌండ్ టేబుల్లో పాల్గొనే అర్హత కాంగ్రెస్కే ఉంది అని గాంధీ అనగా, ఆ అభిప్రాయాన్ని ఖండిస్తూ నిమ్నజాతి ప్రజలందరూ అంబేద్కర్ నాయకత్వాన్ని అంగీకరించారని దేశవ్యాప్తంగా జరిగిన సభలలో పేర్కొనబడింది. అస్పృశ్యుల ప్రగతికి కాంగ్రెస్ పూర్తిగా కృషి చేస్తోంది కనుక వారికి ప్రత్యేకమైన రాజకీయ రక్షణ అవసరం లేదని గాంధీ వాదన. కాంగ్రెస్ నిమ్న జాతులకు మేలు కంటే కీడే ఎక్కువ చేసిందని అంబేద్కర్ ప్రతివాదన.
కమ్యూనల్ అవార్డు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు పద్నాలుగున బ్రిటిష్ ప్రధాన ప్రధాని మహమ్మదీలు, క్రైస్తవులు, సిక్కులతో పాటు నిమ్న జాతీయులకు కూడా ప్రత్యేక నియోజకవర్గాలకు అంగీకారం తెలుపుతూ అవార్డు ప్రకటించింది. దీని దృష్ట్యా కొందరు అంబేద్కర్ను దేశద్రోహిగా, హిందూ మత విధ్వంసకుడిగా విమర్శించిన నిమ్న జాతీయులలో మాత్రం ఆనందం కలిగింది. పూనా ఒడంబడిక. కమ్యూనల్ అవార్డులో నిమ్న జాతులకు ప్రత్యేక నియోజకవర్గాలను ఖాయపరిచే విషయంపై తీవ్రమైన నిరసనను తెలిపి పూనాలోని ఎరవాడ జైలులో నిరాహార దీక్షను ప్రారంభించాడు. గాంధీ చనిపోతే దేశానికి స్వాతంత్ర్యం సంపాదించడం కష్టమని, అందుకు అంబేద్కర్ బాధ్యుడు కాగలడని కాంగ్రెస్ వాదులు ప్రచారం చేశారు. నిమ్న జాతీయుల న్యాయమైన హక్కులకు, రక్షణకు భంగం కలగని పద్ధతిలో గాంధీ వేరే పథకాన్ని సూచించగలిగితే అందుకు అంగీకరించేందుకు తనకు ఎలాంటి అభ్యంతరం లేదని ప్రకటిస్తూ గాంధీ తన ప్రాణాన్ని నిమ్న జాతీయుల రాజకీయ రక్షణతో ముడిపెట్టడం అవాంఛనీయము అన్నాడు. అగ్రనాయకుల కృషితో అంబేద్కర్ గాంధీల మధ్య ఒక ఒడంబడిక జరిగింది. పూనా ఒడంబడికలోని ముఖ్యాంశాలు: కేంద్ర శాసనసభలో గల స్థానాల్లో పద్దెనిమిది శాతం స్థానాలు పది సంవత్సరాల వరకు ప్రత్యేక ప్రాతినిధ్యం, అగ్రవర్ణాలు నిమ్న జాతీయులను అస్పృశ్యత దృష్టితో కానీ అమర్యాదగా కానీ చూడకుండుట, ప్రభుత్వ ఉద్యోగాలలో నిమ్న జాతులకు అన్యాయం జరగకుండా వీలైనంత ప్రోత్సాహం కలిగించడం, విద్యావ్యాప్తికి ప్రభుత్వ కేటాయింపుల్లో నిమ్న జాతీయులకు కొంత కేటాయింపు మొదలైనవి. భారతదేశానికి స్వాతంత్ర్యం రాగానే రాజ్యాంగాన్ని తిరిగి రాయవలసి ఉంటుందని, ఆ సమయంలో పునరాలోచించవచ్చునని అంబేద్కర్ భావించి ఆ ఒడంబడికకు అంగీకరించాడేమో. పంతొమ్మిది వందల ముప్పై రెండు నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు జరిగిన మూడు వార రౌండ్ టేబుల్ సమావేశాలలో కాంగ్రెస్ నిరాకరించింది. ఈ సమావేశంలో రూపొందించిన ప్రతిపాదనలను బ్రిటిష్ పార్లమెంటు జాయింట్ కమిటీ ముందు ఉంచబడ్డాయి. వీటినే శ్వేతపత్రం అంటారు. ఈ శ్వేతపత్రం ఆధారంగానే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం రూపొందింది. ఇండిపెండెంట్ లేబర్ పార్టీ స్థాపన. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారతదేశంలో స్వయం పాలన నెలకొల్పడానికి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో అంబేద్కర్ ఇండిపెండెంట్ లేబర్ పార్టీ అనే కొత్త పార్టీని స్థాపించాడు. ఎన్నికల ప్రణాళికలలో ఈ దిగువ ముఖ్య లక్ష్యాలు ప్రకటించబడ్డాయి. ఒకటి, భూస్వాముల నిరంకుశ విధానాల నుంచి వ్యవసాయ కూలీలకు రక్షణ కల్పించి న్యాయమైన కూలీని నిర్ణయించడం. రెండు, వ్యవసాయ రంగంలో చిన్న కౌలుదారులను భూస్వామ్య భూస్వామ్య ఒత్తిడుల నుంచి రక్షించడం. మూడు, సాంకేతిక వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లోని కార్మికుల పని పరిస్థితులను మెరుగుపరచడం, బోనస్ను చట్టరీత్యా నిర్ణయించడం, శ్రామికుల సాంస్కృతిక అభివృద్ధికి కృషి చేయడం, భారీ పరిశ్రమల స్థాపన ద్వారా నిరుద్యోగాన్ని పారద్రోలడం, విద్యారంగంలో సంఘ సంస్కరణల భావాలు ప్రవేశపెట్టి భావి తరాల వారు కులమత తత్వాలకు బానిసలు కాకుండా చూడడం. ఏడు, కులాలు వర్గాల నడుమ కలహాలను నివారించడం, దౌర్జన్య హింసాకాండలను సంఘ విద్రోహక చర్యలను నివారించడానికి కట్టుదిట్టమైన చట్టాలను రూపొందించడం. ఎనిమిది, ఆధునికతను ఆరోగ్య విధానాలను దృష్టిలో ఉంచుకొని గ్రామీణ సాంఘిక జీవనాన్ని పునర్నిర్మించడం, దేశమంతటా వయోజన విద్యా వ్యాప్తికి విస్తృతంగా కేంద్రాలు ప్రారంభించడం. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఫిబ్రవరి పదిహేడున జరిగిన ఎన్నికలలో లేబర్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చి అంబేద్కర్ గెలిచి శాసనసభలో వామపక్ష నాయకుడిగా ఎన్నికయ్యాడు. కార్మికుల అభ్యుదయానికి కాంగ్రెస్ చిత్తశుద్ధితో కృషి చేయలేదని, కాంగ్రెస్ వారి ఖాదీ బట్టలు ఎంత తెల్లగా ఉంటాయో వారి మనసులు చేతలు అంత నల్లగా ఉంటాయని విమర్శించడమే కాక గాంధీ అస్పృశ్యుల పట్ల వాడే హరిజన్ అనే పదం పట్ల అభ్యంతరం తెలిపాడు. బొంబాయి రాష్ట్రంలో వ్యవసాయ కూలీలను నిర్బంధ దాస్యానికి గురి చేస్తున్న వతన్ పద్ధతిని రద్దు చేయాలంటూ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి దానికి అనుకూలంగా రాష్ట్రమంతటా ప్రజాభిప్రాయాన్ని సేకరించాడు. కెఎం మున్షీ ప్రవేశపెట్టిన బేసిక్ ఎడ్యుకేషన్ బిల్లును విమర్శించి బేసిక్ విద్యా విధానం గాంధీ తిరోగమన ధోరణికి ప్రతీక అని దేశాన్ని వెనక్కి నడిపించేదని చెప్పాడు. శాసనసభలో కార్మికుల హక్కులపై నిరంతర పోరాటం సలిపేవాడు. కొద్ది కాలంలోనే లేబర్ పార్టీ పేరు పొందడం అంబేద్కర్ రాజకీయ పరిణతికి, చైతన్యానికి నిదర్శనం. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరలా పార్ట్ త్రీ మరి కొంత ఉందండి. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చివరి భాగం ఉంది. అది కూడా మీరు శ్రద్ధగా ఆలకించి ఆ మహనీయుడి అంతరంగం తెలుసుకోవాల్సిందిగా మరి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన ఛానల్ని అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. మరి please subscribe my channel. Thank you for watching. Thank you.